పదాపహర్తం దాతరపదకాభిరామం శ్రీరామం భూభూ నమా్యనుమాన జనా సోను वायुपुत्रो महाबलः रामेष्टः फल्गुणसकः पिङ्गाक्षो अमितविक्रमः उदधिक्रमणस्यैव सीताशोकविनाशकः लक्ष्मणप्राणदाता च दशग्रीवस्य दर्पः द्वादशयितानि नामानि कपीन्द्रस्य महात्मनः स्वापकाले पठे नित्यं यात्राकाले विशेषतः तस्य मृत्युभयं नास्ति सर्वत्र विजयी भवेत् శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇగ పర సాధక శరణములు బుద్ధిహీనతను కలిగిన తనువులు ఉద్భుదములని తెలుపు సత్యములు శ్రీహనుమాను గురుదేవు చరణములు ఇగ పర సాధక శరణములు यहनुमन्तज्ञानगुणवन्दित जयपण्डित त्रिलोकपूजिता रामदूता अतुलितबलधाम अञ्जनीपुत्र पवनसुतनाम उदयभानुनि मधुरफलमनि భవనలీలా అమృతమును బ్రోలినా వర్ణ విరాజిత వేష కుండలా మండత కేశా గురుదేవు చరణము దిగ పర సాధక శరణములు సుగ్రీవుల మైతిని గొలిపి ఆ జపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక జోడ్కొని జలధి లంకించి లంక చేరుకుని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున లంకను దాచి భీమ రూపమున అసురుల రామ కార్యమును సఫలము చేసిన మాను గురువు చరణము దిగ ప్రసాద శరణమును दाडगनि वचिननिनुगनि డు కౌగిత నినుగొని సహస్ర రీతుల ఆడగ కాగల కార్యము నీపై నిడగ వానరసేనతో వారిది దాటి లంకేశునితో తలపడిపోరి హోరు హోరునా పోరుసాగి నా వరుషన గూచిన ఇక కనుమాను గురుదేవు చరణములు ఇక పర సాధక శరణములు లక్ష్మణ మూర్చతో రాముడలగా సంజీవి తెచ్చిన ప్రాణ ప్రదాత రామలక్ష్మణుల అస్త్రధాటికి అసురవీరులు అస్తమించి తిరుగులేని శ్రీరామబాణము జరిపించను రావణ సంహారము లేని ఆలంకా పురమునా విభీషణు జీనా తిను గురుదేగు చరణములు పర సాధక చరణములు గనిరి ముల్లో ములా ఆరతులందిరి అంతులేని ఆనందాశ్రులే అయోపురీ పొంగి పొరలే సీతారాముల సుందర పదం నీ హృదయం రామచరిత కరుణామృత గాన రామనామ రస అమృత పాన ఏకనుమాన కురు దేవ చరణ నమః దిగ పరసాదక చరణ మైనా సుగమమే యగో నీకు పజాలినా కలుగు సుఖములూ నిను విను శరణన్నాయములు రక్షణయు రామద్వారో కాపరి కాపరివైనని కట్టడి మీర బ్రహ్మాదులత రామా ఊతపి శాకిని ఢాకిని భయపడి పాలు నామపిన गुरुदेव चरण पर साधक चरण बजा विराजा शरीरा बुजबलते जागरा धरा ईश्वरांश सम्भूत पवित्रा केसरीपुत्र पावनगात्रा शनकादुरु ब्रह्मादिदेवलु शारद नारद आदिशेषु यमकुबेर దిక్ పాలురు కవులు ఉలకి తులేరినీ కిర్తి గానా ములా తేకను మాను గురు దేవు ఇక పరసాథక చరనా ములు రత సమానయని శ్రీరాముడు ఎన్నికొన్న హనుమా సాధుల పాలిత ఇంద్రుడవన్నా అసురుల పాలిత కాలుడవన్న నా అష్ట సిద్ధి నవనిధులకు దాతగా జానకి మాత దీవించెనుగా రామర సామృత పానము జేసినా మృత్యు జయుడవై వెలసిన ఏకనుమాను గురుదేవు చరణములు ఇక పర जन्म जन्मान्तर दुःखभञ्जना చెచ్చటుందిన రఘువరదాసు శివరకురాముని చేరుట చెగుసు ఇతర చింతనలు మనసు నమోతలు స్థిరముగ మారుతి సేవలు సుఖములు ఎందెందున శ్రీరామ కీర్తన అందందున హనుమానునతన గనుమాను గురు దేవు చరనములు ధిగపరసాథకా చరనములు స్రధగదినిని ఆలకింపుమా శుభమగు పలములు కలు భక్తి మీరగా గానము సేయగా ముక్తి గలుగు గౌరీసులు సాక్షిగా తులసిదాస హనుమాను చాలీస తెలుగున సులుగా నలుగురు పాడగా పలికిన సీతారాముని పలుకున దోషమునున్నా మన్నింపు మన్ను ను మాను గురుగ పర సాధకరణము మంగళహారతిను హనుమ సీతారామలక్ష్మణ సమేత నా అంతరాత్మా నిలువే ஸ்ரீ ஹனுமந்தா